మాకు దగ్గర ఉన్న ఇనుప సామాను కొట్టులో నేను లైట్ అయితే కొన్నాను. ఇది నాకు 20 రూపాయలకి అయితే ఇచ్చారు.
నిజమా అల్లుడు?
వెంటనే మన స్టూడియోలోకి అయితే తీసుకొచ్చి ఛార్జింగ్ అయితే పెట్టి ట్రై చేశాను. ఇదైతే ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఛార్జింగ్ ఎక్కుతుంది కదా అని చెప్పి నేనైతే లైట్ స్విచ్ అయితే ఆన్ చేసి చూశాను, కానీ లైట్ అయితే వెలగట్లేదు. మేబీ ఈ లైట్ అయితే మొత్తం చచ్చిపోయింది అనుకుంటా. ఈ లైట్ని ఓపెన్ చేసి కంప్లైంట్ ఏంటనే చెక్ చేద్దాం. లైట్ని ఓపెన్ చేసేలోపు నా వీడియోస్లో కంటెంట్ని కూడా చూడు, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకో, ఎందుకంటే నెట్ ఎవరికి ఊరికి రాదు కదా. ఇలా కష్టపడి లైట్ అంతా ఓపెన్ చేసిన తర్వాత నాకు ఇందులో ఒక బ్యాటరీ అయితే కనిపించింది.
Wow, nice.
ఇది ఒక లెడ్ యాసిడ్ బ్యాటరీ. ఛార్జింగ్ లైట్లో ఎక్కువగా ఈ బ్యాటరీలే పోతాయి. కానీ మల్టీమీటర్తో నేను ఈ బ్యాటరీని అయితే చెక్ చేస్తున్నాను. చేసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఈ బ్యాటరీ అయితే బాగానే ఉంది. మరి కంప్లైంట్ ఏంట్రా దేవుడా అంటూ నేను మిగతా పార్ట్స్ని ఒకసారి చెక్ చేశాను. ఇలా చెక్ చేసిన తర్వాత నా కంప్లైంట్ ఏమర్థమైందంటే ఈ 3 వోల్ట్ ఎల్ఈడి అయితే పోయింది. ఈ పోయిన ఎల్ఈడి తీసేసి నేను కొత్త ఎల్ఈడి అయితే వేసేసుకున్నాను. ఇలా వేసాక ప్రాపర్గా నేను సామాన్లన్నీ బిగించేసుకుంటున్నాను. ఈ సామాన్లన్నీ బిగించేటప్పటికి నా తలప్రాణం పోయినంత పని అయ్యింది. అయినా కూడా చివరికి ఎలాగైతే బిగించగలిగాను. బిగించి నేను లైట్ ఆన్ చేస్తున్నాను చూడండి.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.